హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాబుది నామకరణం ఉంది, అందుకనేసి షాపింగ్కి వెళ్తున్నాము. నేను, అమ్మ, మా ఆయన,
హాయ్.
మా బాబు. ఈరోజు కొంచెం గోల్డ్ తీసుకుందాం అనుకుంటున్నా, అమ్మ కొనిస్తా అంది బాబుకి. అలాగే కొంచెం వెండి కూడా తీసుకుంటున్నాము. ఇంకా నాకు, మా ఆయనకి, బాబుకి బట్టలు. మీకు ఈరోజు shopping vlog పెడతాను, ఖచ్చితంగా నచ్చుతుంది. లైక్ చేయడం మర్చిపోవద్దు.
ఇంకా మేము gold shopping ఏమన్నా కావాలంటే అనంతపూర్కే వస్తున్నాం. ఈ మధ్య ఊర్లో ఉంటున్నాం కదా, ఇంకా బెంగళూరుకి వెళ్ళడం కష్టం కాబట్టి. సో ఇంకా అనంతపూర్కి రాగానే డ్రెస్ సర్కిల్కి వచ్చాము, బాబుకి బట్టలు తీసుకుందాము అనేసి. ఇంకా నేను అనంతపూర్లో షాపింగ్కి వెళ్తే వీళ్ళు ఖచ్చితంగా రావాల్సిందే. ఇంకా వీళ్ళు మాకంటే కొంచెం ముందే వచ్చేసి బాబుకి అయితే కొన్ని డ్రెస్సెస్ సెలెక్ట్ చేసి పెట్టారు. ఇంకా నేను అందులోనే ఒకటి డ్రెస్ తీసుకున్నాను. అలాగే ఒకటి వైట్ షర్ట్ చూసారంట, చాలా బాగుంది తీసుకో అక్క అంటే ఇంకా నేను అది చూద్దామని వెళ్తున్నా. ఇందులో ఒక డ్రెస్ తీసుకున్నాం బాబుకి. చాలా బాగున్నాయి కానీ కొన్ని అయితే సైజ్ చాలా పెద్దగా ఉన్నాయి, లేకపోతే హెవీగా ఉన్నాయి. పాపం అసలే ఎండాకాలం కదా, వాడికి బరువు కనిపిస్తుంది అనేసి కొంచెం సింపుల్గా ఉన్నది తీసుకున్నాం. ఈ వైట్ షర్ట్ చాలా బాగుంది అని చెప్పారు, నాకు కూడా క్యూట్ అనిపించింది. ఇంకా సర్లే తీసుకుందాము అనుకున్నాను. ఇంకా అది కొంచెం పెద్ద అవుతుందేమో అనేసి వేరే సైజు ఉందేమో అని వెళ్ళాము. అంటే కొంచెం లూజ్ లూజ్గా ఉంటే ఏం బాగుంటాయి కదా చిన్నపిల్లలకి, కరెక్ట్ సైజ్ వేసామనుకోండి చాలా క్యూట్ ఉంటారు. అయినా కూడా కొంచెం లూజే అనిపిస్తాయి బట్టలు, ఎగ్జాక్ట్ దొరకవు ఇప్పుడు మంచి బేబీస్కి. ఇంకా అదే సైజు ఎక్సెస్ ఏమన్నా ఉందేమో అని వెళ్తున్నాను. ఇంత చిట్టి డ్రెస్సెస్ అయినా కూడా ఎంత కాస్ట్ ఉంటాయో అసలు. ఆ చిన్న వైట్ షర్ట్ వచ్చేసి సెవెన్ ఫార్టీ ఫైవ్ పడ్డది. ఏంటో ఇంకా, కానీ షర్ట్ అయితే బాగుందిలేండి. అదేంటో లెనిన్ అంట, అంతే కాస్ట్ అని చెప్పింది లత. అంటే పిల్లలకి నేను ఎప్పుడు డ్రెస్సెస్ తీసుకోలేదు కదా, ఎప్పుడో సన్నీ దీక్షకు తీసుకున్నాను అప్పుడెప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్. అప్పట్లో ఇంత కాస్ట్ ఉండేవి కాదు కదా. సో ఇంకా అందుకని కొంచెం సర్ప్రైజింగ్గా అనిపిస్తుంది చిన్న పిల్లాడికి బట్టలు షాప్ చేస్తుంటే. ఎందుకంటే నేను బాబు పుట్టాక షాపింగ్ అంతా మా ఆయనే చేశారు, బయటికి వెళ్ళలేదు వాడి కోసం. ఇంక ఇదే ఫస్ట్ టైం వాడి కోసం నేను కూడా షాపింగ్ చేయడము. చాలా బాగుంది, కొత్త ఫీలింగ్. అంటే ఆన్లైన్లో అంతా చూడడం కానీ ఆఫ్లైన్లో ఇట్లా వెతికి వెతికి తీసుకోవడం కొంచెం మంచిగా అనిపించింది. అట్లా వెతుకుతున్నాం ఎక్సెస్ ఉందేమో అని, అదే బట్టలన్నీ చూస్తున్నాం ఇంకా ఏమైనా ఉంటే తీసుకుందామని, బట్ అంత నచ్చలేదు.
నేను ఫస్ట్ బట్టలు అయితే కంఫర్ట్గా ఉండాలి అనుకుంటానండి. ఇప్పుడు ప్రైజ్ థౌజండ్ ఉన్నా హండ్రెడ్ రూపీస్ ఉన్నా అది బాగా ఓకే వేసుకుంటే మంచిగా ఉంటుంది, మనకి కంఫర్ట్గా ఉంటుంది అనిపిస్తే తీసేసుకుంటాను. నేను వేసుకునే బట్టలైనా అంతే, నాకు కొంచెం ఓకే బాగుంటుంది వేసుకుంటే అనిపిస్తుంది తీసేసుకుంటా. మరీ ఎక్కువ హెవీ హెవీగా ఉండాలి అట్లా అంతా ఏం ఆలోచించనండి. ఇంక ఈ బుజ్జి షర్ట్ కూడా ఒకటి తీసుకున్నాము. ఈ ఈరోజు చాలా అసలు మంచి వ్లాగ్ పెడదాం, షూట్ చేద్దాం అనుకున్నాను. నేను బయటకు వెళ్తే అది కూడా వీళ్ళు వచ్చారనుకోండి నేను అసలు మర్చిపోతారు ఇక వీడియో గురించి. ఈ ఇది కూడా మా ఆయనకి చెప్పాను, నేను మర్చిపోతే కొంచెం గుర్తు చేస్తూ ఉండండి, నేను ఇట్లా వ్లాగ్ షూట్ చేసుకుంటానంటే ఇక తను తీసారు ఆ డ్రెస్ సర్కిల్. తనకు కూడా ఓపిక లేకుండా పాపం బ్యాక్ టు బ్యాక్ జర్నీ వల్ల బెంగళూరుకి రావడం, ఇంటికి రావడం. ఇంక ఇక్కడ మేమందరం షాపింగ్కి వచ్చామని మర్చిపోయి ముచ్చట్లు వేసుకున్నాం అక్కడ. ఇంకా సరేలే ఇంకా సైజ్ చూడండి అన్నారు మా ఆయన. ఇంకా అక్కడ సైజ్ చెక్ చేసుకుంటున్నాం. చెప్పడం మర్చిపోయాను, రేపు నా బర్త్డే, అందరు విష్ చేయండి. అండ్ హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, నా కెరీర్లో మంచి సక్సెస్ రావాలని బ్లెస్ చేయండి. అదే చెప్పాను కదా, ఇంక ఇక్కడ షాపింగ్ గురించి మర్చిపోయి ఇక్కడ ముచ్చట్లు పెట్టుకున్నాము అందరం. అదొక మంచి ఫీలింగ్ అబ్బా, మనకి బాగా మనసుకు దగ్గరైన వాళ్ళు ఉంటే అన్నీ మర్చిపోతాము, హ్యాపీగా అనిపిస్తుంది. నామకరణం చాలా గ్రాండ్గా ఏం పెట్టుకోవట్లేదండి. బాబుకి రుద్రాభిషేకం చేపించాలి నామకరణం చేసినప్పుడు, లేదా త్రీ మంత్స్ లోపల అన్నారు. ఇంకా మేము ఫస్ట్ మంత్లో నామకరణం చేపించలేదు కాబట్టి రెండు ఒకేసారి పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ మా ఆయనకి చెప్తున్నాను, ఇంక ఇది చాలే మళ్ళీ తీసుకుందాం అనేసి. ఆయన ఇంకా కొన్ని ఏమన్నా చూడు బాబుకి అంటున్నారు. ఇంకా చాలు మళ్ళీ తీసుకుందాంలే అని చెప్పి అంటే సరేలే అన్నారు. మేము బాబు డ్రెస్ ఫస్ట్ సెలెక్ట్ చేసుకొని వా డ్రెస్కి సెట్ అయ్యేటట్టు మేమిద్దరం కూడా బట్టలు తీసుకుందాము అనుకున్నాము. ఇంకా వాడిది సెలెక్ట్ అయిపోయింది కదా, ఫస్ట్ మా ఆయన్ని తీసుకోమంటే లేదు ఫస్ట్ నువ్వు తీసుకో తర్వాత నేను తీసుకుంటా, ఎందుకు ఓపిక లేదు అని చెప్పారు. సర్లే ఫస్ట్ ఇక్కడ నాకు శారీ చూద్దాం అనుకున్నాము. ఇంకా తిని ఇంకా ఇవి కూడా బాగున్నాయి కదా, కానీ నడిచేటప్పుడు బాగుంటాయేమో, ఇప్పుడు ఇంకేం వేస్తాం ఇంత పెద్దవి అని చెప్తుంది. ఇంకా వీడి బట్టలు సెలెక్ట్ అయిపోయినాక ఆ చిట్టి క్యూట్ వైట్ షర్ట్ కూడా తీసుకొని వెళ్తున్నాము. ఉగాది రోజు వీడియో స్టార్ట్ చేశానండి. అంటే ఉగాది రోజు నాన్న టెంపుల్కి వెళ్ళారు, అమ్మేమో వంటగదిలో బిజీగా ఉంది, మా ఆయన పాపం మా వాడిని ఎత్తుకున్నాడు. ఇంకా ఫస్ట్ డెలివరీ అయిన తర్వాత నేను ఉగాది రోజు పూజ చేశాను కాబట్టి ఇంకా నేను పూజలో బిజీ ఉన్నాను. ఇంకా అప్పటికి మా ఆయన పాపం నాకు కొంచెం వీడియో తీయడానికి హెల్ప్ చేశారు, కానీ ఇంకా ఫుల్ డే వ్లాగ్ చేయడానికి నాకు కుదరలేదు అసలు. మొత్తం నీట్గా చూపిద్దాం అనుకున్నాను మా ఇంట్లో ఉగాది ఎట్లా చేసుకుంటామని. అంటే ఒక్కో సైడ్ ఒక్కోలా చేస్తారు కదా, ఉగాది పచ్చడి అయితే కామన్ లేండి, కానీ పూజా విధానం వేరే ఉంటుంది కదా, అది చూపిద్దాం అనుకున్నా. బట్ కొంచెం వరకే షూట్ చేయగలిగిన, హాఫ్ హాఫ్ ఎందుకులే పెట్టడం అనేసి ఇంకా అది పోస్ట్ చేయలేదు, ఏదైనా వీడియోలో ఇంక్లూడ్ చేద్దాంలే అనేసి. ఇంక ఇక్కడ మేము వాడికి బట్టలు తీసుకున్నాక ఇంకా శారీ సెక్షన్కి వెళ్తున్నాము. ఏంటో ఏదో చేద్దామని వెళ్తే ఇంకేదో అవుతుంది, ఎప్పుడు అంతే.
ఇంకా నేను ఇవాళ కూడా వ్లాగ్ మంచిగా షూట్ చేద్దాం అనుకున్నాను. మా ఆయన అప్పటికే చెప్పారు, ఏదన్నా సెల్ ట్రైపోడ్ కానీ లేకపోతే సెల్ఫీ స్టిక్ కానీ తీసుకో, కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది షూట్ చేసుకోవడానికి అనేసి. జనరల్గా ఇట్లాంటి మాల్స్లో వాళ్ళు వీడియో తీయడానికే ఫస్ట్ అలో చేయరు కదా. ఇంకా వాళ్ళు ఏం అనలేదండి వీడియో తీస్తుంటే, కానీ మేమే కొంతసేపు అయినాక మర్చిపోయాము. ఇంక ఇక్కడ వాడి బట్టలు అయిపోయిన తర్వాత ఇంకా వేరే ఫ్లోర్లో కదా మనకి లేడీస్కి, ఇంకా అక్కడికైతే వెళ్ళిపోతున్నాము. అనంతపూర్కి వెళ్ళిన తర్వాత ఇంకా బాబునైతే అమ్మ దగ్గర నుంచి భవానీ తీసేసుకుంది, ఇంకా తనే హ్యాండిల్ చేసింది. మనకి ఎక్కడికైనా వెళ్తే ఫీడింగ్ ఇవ్వడానికి చాలా ప్రాబ్లం అండి. ఈ డ్రెస్ సర్కిల్లో అయితే సపరేట్ ఫీడింగ్ రూమ్ ఉంది, కానీ తర్వాత లలితాకి వెళ్ళాము. అక్కడైతే సెల్లార్లో ఒక రూమ్ పెట్టారు. నార్మల్గా స్టాఫ్ అంతా లగేజ్ పెట్టుకుంటారు కదా, ఆ లాకర్ రూమ్లో ఇచ్చారు. ఫుల్ వేడి ఉంది, దట్టు అందులో సీసీ కెమెరా ఉంది. ఆ లాకర్స్ వెనక్కి వెళ్ళి ఇవ్వాలి. మా వాడికేమో అసలు వేడికి తట్టుకోలేడు, వాడు అసలు అక్కడ ఫీడింగే తీసుకోలేదు. ఇంకా హాఫ్ శారీ తీసుకుందాం అనుకున్నాను, కానీ వద్దులే శారీనే తీసుకుందాం అనేసి ఇంకా శారీ తీసుకున్నాను. రేపటి వ్లాగ్లో ఏమేమి షాప్ చేశానో చూపిస్తాను. gold shopping అంతా వ్లాగ్ చేద్దాం అనుకున్నాను, కానీ అసలు కుదరలేదండి. ఏంటో మర్చిపోయాను అని చెప్పాను కదా, నిజంగానే మర్చిపోయాను. వ్లాగ్ చేద్దాము చాలా మంచిది తీద్దాం అనుకున్నా. ఏమేమి కొన్నానో రేపటి వీడియోలో మీకు చూపిస్తాను. ఇంకా నేను చెప్పాను కదా రేపు నా బర్త్డే అని, విష్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.